ఖమ్మంలోని యాభై తొమ్మిదో డివిజన్ చిరు బిర్యాని పాయింట్ అనే నేను మెగా ఫ్యామిలీ అభిమానిగా ఎప్పటి నుంచో మెగా ఫ్యా మెగా ఫ్యా ఫ్యామిలీ అభిమానిగా నేను ఎన్నో కార్యక్రమాల్లో ఉన్నా, నేను అభిమానిగా అట్లనే ఉన్నా. అందుకనే నేను నా కొడుకుది వివాహము తొమ్మిదో తారీఖు జరుగుతుంది. అందుకనే పెద్దన్నయ్య చిరంజీవిది, చిన్నన్నయ్య డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఫోటో వేయించడం జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్రంలోనే మెగా ఫ్యామిలీ అభిమానిగా నేను మెగా ఫ్యామిలీ కుటుంబంలో నేను ఒక కుటుంబంగా ఈ ఈ మెగా సందడి అనే కడపత్రిక పెళ్లి పత్రికలు అనేలకు చేర్చాలని కోరుకుంటూ ఈ ఖమ్మం జిల్లా నా కొడుకు పెళ్ళి పదో తారీఖు తొమ్మిదో తారీఖు
తొమ్మిది పదో తారీఖు
తొమ్మిదో తారీఖు పెళ్ళి. నా ఈ పెళ్లి సందడి పత్రికను మెగా పెళ్లి సందడి పత్రికను అనేలకు చేర్చే చేర్చ చేరే వరకు చేర్చాలని కోరుకుంటూ మా వాళ్ళ మెగా ఫ్యామిలీ కుటుంబ ఆశీస్సులు మాకు మాకు కావాలని, వాళ్ళ కుటుంబంలోని నేను ఒక కుటుంబాన్ని అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మా పిల్లలు మెగా ఫ్యామిలీ, మా ఫ్యామిలీ ఒకటేనండి. మా పెద్ద బాబు పెళ్లి చేస్తున్నా. మా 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 పిల్లలకి పవన్ కళ్యాణ్ చిరంజీవి ఆశీస్సులు కావాలి. మేము చేసే కార్యక్రమం అంతా పవన్ కళ్యాణ్ సార్కి అందాలి సార్. ఎవరైనా ఒక్కళ్ళైనా సరే మీ తరపున మీరు రాకపోయినా ఎవరైనా ఒక్కళ్ళైనా కూడా మన పార్టీ తరపున రావాలి సార్. పదో తొమ్మిదో తారీఖు పెళ్ళి, పదో తారీఖు ఫంక్షను కంపల్సరీగా రావాలి కోరుకుంటున్నా. మిమ్మల్ని తలుచుకొని ఏ పని అయినా కూడా మిమ్మల్ని తలుచుకొని మేము చేస్తున్నాం సార్.
మెగా కుటుంబ ఆశీస్సులు నా కొడుకుండాలి.
మెగా కుటుంబం ఆశీస్సులు నా పిల్లగాళ్ళకి నా కుటుంబానికి ఉండాలి సార్. మేము ఏం చేసినా కూడా మీకు అందాలి సార్. అసలు ఎంతో సంతోషం, ఎంతో అసలు ఇది లేనిది అట్లా ఇట్లా చేపించకపోతే మా కొడుకు పెళ్ళే చేయమని అనుకున్నాం, కానీ అలా చేసినాం.
పెళ్లి పత్రికలు ఫోటోలు పైకి లేపు, పైకి లేపు, పైకి.
ఈ అసలు సా సారోళ్ళ ఫోటో లేకపోతే మేము ఏ పని చేయలేము, ఏ పండుగలు చేయలేము. మా పిల్లగాళ్ళ పెళ్ళిళ్ళు కూడా అంతే చేయాలని మాకు ఫస్ట్ ఇదే దైవం సారు.
ఏం చేశారు పెళ్లి పత్రిక మీద ఏం చేశారు?
Pawan Kalyan sir photo, Chiranjeevi sir photo, వాళ్ళు ఏంది అసలు మేము నిద్రపోము అసలు. మాకు దేవుడి కన్నా గొప్ప, దేవుడి తర్వాత ఆ సారోళ్ళే గొప్పోళ్ళు మాకు. అందుకని వాళ్ళ ఆశీస్సులు నా పిల్లగాళ్ళకి జీవితంతకాలం ఉండాలి సారు, మేము చల్లగా ఉండాలి సారులో కుటుంబంలో మీదో కుటుంబం. కొన్ని అది చాలా మాటలు రావట్లేదు సార్.
ఖమ్మంలోని యాభై తొమ్మిదో డివిజన్ చిరు బిర్యాని పాయింట్ అనే నేను మెగా ఫ్యామిలీ అభిమానిగా ఎప్పటి నుంచో మెగా ఫ్యా మెగా ఫ్యా ఫ్యామిలీ అభిమానిగా నేను ఎన్నో కార్యక్రమాల్లో ఉన్నా, నేను అభిమానిగా అట్లనే ఉన్నా. అందుకనే నేను నా కొడుకుది వివాహము తొమ్మిదో తారీఖు జరుగుతుంది. అందుకనే పెద్దన్నయ్య చిరంజీవిది, చిన్నన్నయ్య డిప్యూటీ సీఎం.